నమస్తే, నేను మీ మాధుర్య. ఈరోజు మీకు ఫారం కోడి చికెన్ని టేస్టీగా ఎలా ఫ్రై చేసుకోవచ్చో చూపిస్తానండి. ఒక హాఫ్ కేజీ వరకు కూడా ఫారం కోడి చికెన్ తీసుకున్నాను. అలాగే చిన్న గుడ్లు, గుడ్డు పేగు, కాజాలు, కందనగాయలు కూడా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం అల్లం, వెల్లుల్లిపై, ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాలు, ఇలాచి, అలాగే కొద్దిగా గసగసాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని కొద్దిగా ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో మనం ఈ చికెన్ అంతా కూడా విజిల్స్ వేసి ఉడికించుకోవాలి. ఈ చిన్న గుడ్లు ఉన్నాయి కదండి, ఈ పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఇందులో మసాలా కలుపుకుందాం. మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలా వేసుకోండి, ఒక 2 స్పూన్లు. ఇలా గరం మసాలా వేసిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే స్పైసీగా బాగుంటుంది. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు కారం వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకోండి. ఒక నిమ్మకాయలో సగం ఈ విధంగా జ్యూస్ తీసి వేసుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసిన తర్వాత అంతా బాగా చేత్తోనే కలుపుకోండి. అంతా బాగా కలిపిన తర్వాత ఇందులో ఉన్న ఈ చిన్న గుడ్లు, కార్జాలు, కందనకాయలు, గుడ్డిపేగు ఇవన్నీ కూడా పక్కన తీసి పెట్టుకోండి. ఇవి మనం విజిల్స్ వేసి ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి మెత్తగానే ఉంటాయి కదా, ఈజీగా ఉడికిపోతాయి. అందుకోసం ఇవి తీసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసి చికెన్ మునిగేంత వరకు కూడా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 5-6 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరో పాత్ర పెట్టుకొని అందులో 5-6 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అందులోనే మనం ముందుగా ఉడికించి పక్కన ఉంచుకున్న చికెన్ వాటర్తో సహా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మధ్యలోకి ఈ గుడ్లని, కర్జాన, కందనకాయలు, గుడ్డి పేగు ఇవన్నీ కూడా వేసేసుకొని మూత పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించుకోండి బాగా. గుడ్లు అయితే బాగా ఉడికిపోయినాయి కాబట్టి ఈ చిన్న గుడ్లు తీసేసుకుందాం గిన్నెలోకి, లేకపోతే మరీ ముక్కలైపోయి కలిసిపోతాయి. ఇలా గుడ్లు తీసేసుకున్న తర్వాత మరింత కూడా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని మరి కాస్త దగ్గర అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయి దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. అడుగు పట్టకుండా, మసాలా మాడిపోకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసిన తర్వాత అంతా బాగా ఒకసారి మళ్ళీ కలుపుకొని సిమ్లోనే మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అంటే మీకు ఎంత ఎర్రగా chicken fry అవ్వాలో అంతసేపు ఎర్రగా ఎంతవరకు కూడా ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఫారం కోడి chicken fry రెడీ అయిపోయింది. ముక్క చాలా మెత్తగా బాగుంటుంది. మనం ముందుగానే కుక్కర్లో ఉడికించాం కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you. Have a nice.